హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈ లాగ్ వచ్చేసి నిన్నటిదే అండి, అంటే గురువారంది. నాటు వచ్చేసి శుక్రవారంది. ఎవరైనా నాటు ముందు రోజే నారైతే పీకి పెట్టేసుకుంటారు. ఎందుకంటే సరిపోద్దా లేదా అని కట్టల లెక్క కౌంట్ అయితే వాళ్ళకి అర్థమైపోతుందంట. లోహితాని ఉండి ఉండి బయటికి తీసుకొస్తే తన ఆనందం చూడండి. మార్నింగ్ నుంచి అయితే ఇంట్లోనే ఉంది. సో మేమైతే ఈవినింగ్ త్రీకి అయితే స్టార్ట్ అయిపోయాం పొలానికి. తన ఆనందానికి అయితే అవధులు లేవండి.
దగ్గరికి వెళ్తున్నామని
పొలం దగ్గరికి వెళ్తే అందులోనూ తాతయ్య ఉన్నాడు పొలంలో, ట్రాక్టర్ కూడా ఉంది. తను పునాస నాట్లప్పుడు వెళ్ళినప్పుడు అయితే ట్రాక్టర్ ఎక్కి తొక్కుతుంటే భయపడిపోయింది సౌండ్కి. ఇప్పుడు కాస్త పెద్దదైపోయింది కదా, అస్సలు భయం అనేది లేదు. చాలా చక్కగా డ్రైవ్ చేసుకుంటూ టైం పాస్ అయితే చేస్తుంది.
అండ్ నేనే వెళ్ళాము.
సరదాగా అలా అయితే నడుచుకుంటూ చూశారు కదా లోహిత ఎంత ముచ్చటగా అయితే నడుచుకుంటూ వస్తూ ఉందో. అండ్ చేలోకి అయితే ఎంటర్ అయిపోయాము. గెనుము అటు కాలు తీసి పెట్టాలి అంటే చాలా భయం వేస్తుంది. మొత్తం నాటడానికి అయితే రెడీ చేసి పెట్టున్నారు కదా, మొత్తం బురద బురద. గెనాల మీద అయితే అస్సలు నడవలేని పరిస్థితి. దానికి తోడు ఈ ముందు మూడు రోజులు అయితే వర్షం పడి ఉన్నది కదా, గెనాలు అయితే పారపని చేసినా లాభం లేకుండా అయితే పోయింది. మొత్తం అయితే తడి తడి బురద బురదగా అంతా అయిపోయింది. అదే వర్షం లేకుండా ఉండుంటే చక్కగా అయితే ఆరిపోయి నడవడానికి బాగుండేది. మేమైతే పొలంలోకి అయితే వెళ్ళిపోయాము. మా అమ్మ వాళ్ళు మ్యాక్సిమం నారైతే పీకేశారండి. లోహితానైతే దింపాను. పునాస నాట్లప్పుడైతే నేలంతా గట్టిగా ఉంది. లోహిత దిగి అటు ఇటు నడిచి ఆడుకోవడానికి బాగుంది. ఇది దాలవ నాట్లు కదా, ముందు పంట వేసున్నాం కదా, సో పొలం ఆరకపోయేప్పటికీ కాలు పెట్టగానే చాలా లోపలికైతే దిగబడిపోతుంది. లోహిత అయితే ఎక్కువసేపు ఉండలేదు.
వెంటనే
అయితే పైకైతే గట్టి మీదకైతే వచ్చేసాము. ఎకరానికి వచ్చేసి నాలుగు వందల యాభై కట్టలు అయితే పడతాయి అంటున్నారు. మా అమ్మ వాళ్ళు మొత్తం అయితే ఈవినింగ్ అయితే పదకొండు వందల పాతికో ఎంతో పీకి వచ్చారంట ఇంటికైతే. మేమైతే ఫోర్ ఫోర్ థర్టీ కల్లా అయితే ఇంటి ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. నారు కూడా అయితే చాలా చక్కగా వస్తుంది అండి. కట్ల ముందే పీకి పెట్టుకోవడం వల్ల పంటకి మొత్తానికి సరిపోద్దా లేదా అని అయితే వాళ్ళకి ఒక అంచనా వచ్చిద్ది. ఎకరానికి వచ్చేసి ఒకరు ఒకరు పీకొచ్చంట. కాకపోతే ఇది ఇద్దరు బాగా నార వస్తుంది కాబట్టి పీకేవాళ్ళు కాబట్టి చాలా చక్కగా అయితే నారంతా పీకేసి కట్టలు అయితే కట్టి పెట్టుకున్నారు. ఈ లోపు అయితే లోహితకి వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి గొడవ పెడతా ఉంది. కాకపోతే వాళ్ళ తాతయ్య కింద ఉన్నాడు. ఆ గిన్నెల మీద తీసుకెళ్దామా అంటే జారి పడతామేమో అని భయం వేసింది. చూసారా ఎట్లుందో, కాలు జారింది అంటే ఇద్దరం కింద పడిపోతాము. చాలా చక్కగా అయితే లోహిత కోఆపరేట్ చేసింది. నేను చాలా మెల్లగా అయితే నడుచుకుంటూ అయితే మా నాన్న దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. చివరికి మా నాన్న కింద తొక్కుకొని పైకి అయితే వచ్చేస్తున్నాడు.
మనకి మొత్తం
నాటు పడేటప్పటికి అయితే మూడు సార్లతో అయితే ట్రాక్టర్కి పని ఉంటుంది అండి పొలంలో. రెండు సార్లు అయితే దమ్ము అయితే తొక్కిస్తారు మురగబెట్టేసి. ఇది మూడోసారి అయితే అడ్డలాగుతారు. ఇంతకు ముందు అయితే ఎద్దులు ఉండేవి, ఎద్దుతో అయితే చేపించుకుని చేపి చేసేవాళ్ళు. ఇప్పుడు కాకపోతే ఎద్దులు ఎక్కడున్నాయండి, అవి రావట్లేదు, ఎవరు పెంచుకొని కూడా పెంచుకోవట్లేదు కదా. మ్యాక్సిమం అందరు పనికి వెళ్ళిపోతున్నారు. దానికి తోడు ఇంటికి అయితే ఖచ్చితంగా ఒక ట్రాక్టర్ అయితే ఉంటుంది. సో వెనకైతే ట్రాక్టర్కి అది కట్టేసుకొని అడ్డైతే లాగే లాగేసుకుంటున్నారు మ్యాక్సిమం అందరూ. మా నాన్న కూడా అయితే అదే చేస్తున్నాడు. అసలు మనవరాలు వచ్చింది అంటే అది ఎంత పనన్నా కానివ్వండి పక్కన పెట్టేసి పాపతో ఆడుకోవడం అయితే స్టార్ట్ చేస్తాడు మా నాన్న. ఆ పని అయితే స్టాప్ చేసేసి లోహిత అయితే మ్యాక్సిమం ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే టైం పాస్ చేశాడు. తన ఆనందం చూడడానికి తనకైతే సరిపోతుంది పని, తర్వాత సంగతి అని చెప్తాడు ఎప్పుడైనా. లోహిత నేర్పించాలి అంటే మా నాన్నకి అసలు మనసే ఒప్పదండి. నేనే ఏదన్నా ఏడ్చినా నా వల్ల ఏడ్చినా నా పైన అయితే అరిచేస్తాడు. ఇంకా లోహిత అయితే స్టార్ట్ చేస్తుంది ట్రాక్టర్ నడపాలి అంట. పైన కూర్చోమంటే కూర్చోదు అంట, నిల్చొని కీ అయితే తిప్పుతుంది. అబ్జర్వ్ చేశారో లేరో మీరు ఇక్కడైతే. నేనంటే టవల్ తీసుకెళ్ళలేదు అంట లోహితకి. టవల్ తీసుకెళ్ళుంటే బాగుండేదమ్మా, బురద పడకుండా ఉండేది అని అయితే అంటున్నాడు. మోస్ట్లీ చాలా మందికి విలేజ్ లైఫ్ నచ్చిద్దులే, కానీ అది కొంతవరకే. డబ్బు సంపాదించుకోవాలి, ఇంకా లగ్జరీగా బతకాలి అనుకునే వాళ్ళకి అయితే నచ్చదండి. కొంచెం ప్రశాంతంగా ఉండి ఇట్లా సాగుతుంది లైఫ్ అనుకున్న వాళ్ళకే నచ్చుద్ది. కానీ ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి చాలా మటుకైతే నచ్చదండి. లోహిత అయితే స్టార్ట్ చేసింది నడపడం, మీరే అయితే చూసేయండి.
మ్యాక్సిమం
చాలా మంది అయితే నాటే ముందే అయితే మందు చల్లేసుకుంటారు. అదే అండి పిండి అంటారు కొన్ని ఊర్లలో అయితే. మురిగే రెండు రోజులు నాటు ముందే అయితే చల్లేసుకుంటారు. కానీ మేమైతే చల్లము. టూ డేస్ నాటు నాటిన రెండో రోజు కానీ మూడో రోజు కానీ అయితే చల్లుకుంటాము. సో ఇక్కడ దిగి బురదలో దిగడానికి కూడా అయితే సో భయం అయితే లేదు. అదే మందు చల్లుంటే కాళ్ళు కొరకపోతాయి అని చెప్పేసి కొంచెం భయం అయితే వేసేది. లోహితని చూసారా, సెల్ఫ్ డ్రైవ్ అయితే చేస్తుంది అక్కడ. మా నాన్న వదిలేశాడు, లోహితనే పట్టుకున్నాడు. అటు ఇటు టర్న్ చేయమంటే తిప్పుతూ ఉంది. లోహిత టాటర్ పైన ఉన్నంత వరకు లో మా నాన్న పని అయితే ఆపేసినట్లే. చూసారా, అడ్డ కూడా పైకి లాగేసుకున్నాడు, లోహితతో కుదరదు అని చెప్పేసి. ఆల్మోస్ట్ అయితే బాగానే ఎంజాయ్ చేసింది. ఇంకా రేపు ఇంకా అంతే, మళ్ళీ ఎప్పుడు ట్రాక్టర్ ఎక్కేది, మళ్ళీ సిక్స్ మంత్స్కి సెవెన్ మంత్స్కి ట్రాక్టర్ అయితే తీస్తారు, అప్పుడు ఎక్కిద్ది. ఈ లోపు అయితే ట్రాక్టర్ ఇట్లా దమ్ము దొక్కడానికి అయితే ఉండదు కదా. సో తన ఎంజాయ్మెంట్ కోసం నేనైతే తీసుకొని వెళ్ళాను. ఇంకా అయిపోయింది, వెళ్దాం రమ్మని చెప్పి అడుగుతుంటే రాను అని చెప్పి మారం చేస్తుంది. మేము అక్కడే ఉండి టైం అంతా వేస్ట్ చేస్తే మళ్ళీ రేపు నాటికి అందించలేడు అని చెప్పేసి మెల్లగా అయితే ఇంటికైతే తీసుకురావడానికి అయితే లోహితాని కొంచెం ఇబ్బంది పెట్టే తీసుకొచ్చాము. ఏడ్చేసింది కూడా ట్రాక్టర్ నుంచి దింపాము అని చెప్పి.
తాళం అయితే తీసుకొని వచ్చింది, తాతయ్య మళ్ళీ వేసుకొని వెళ్తాడు అని చెప్పి. ఆ తాళం అక్కడక్కడ బురదలో వేసిద్దా అని చెప్పేసి దాన్ని కాపాడడమే మాకైతే సరిపోయింది. ఇంక ఇలా చిన్నగా అయితే మళ్ళీ మా అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళామండి, నారు పీకే దగ్గరికి. చూసారా ఏడుస్తుంది దింపుతున్నామని చెప్పి. దారిలో అయితే కెనాల్ పక్కన ఈ పువ్వు అయితే ఉందండి. దీని పేరైతే నాకు తెలియదు. లోహితకి ఎక్కడ పూలు కనిపిస్తాయి, పువ్వు తెంపించేంతవరకు అయితే ఒప్పుకోలేదు. ఆ పువ్వు అయితే వాసన చూసారా ఎంత చక్కగా చూసిందో. ఇంక ఈ లోపు అయితే మా అమ్మ వాళ్ళది కూడా ఆల్మోస్ట్ అయితే పీకేయడం అంతా అయితే అయిపోయింది. నారు మొత్తం వరుసలు వరుసలు అయితే పెట్టేసుకున్నారు, కౌంట్ అయితే చేసేసుకున్నారు. మేమైతే ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. మళ్ళీ నేను లోహితానే వెళ్ళాము. మా నాన్న అయితే వదిలిపెట్టడానికి కూడా రాలేదు, లేట్ అయిపోతుంది అని చెప్పేసి. ఇంటికి వచ్చేటప్పటికి ఈ పరిస్థితి అయితే ఎట్లుందండి, కొండ ముచ్చులు వచ్చిపోయినట్టున్నాయి నాలుగో ఐదో. సో మొత్తం అయితే కసువు అంతా చేసేసి వెళ్ళాయి. మా అమ్మతో నేను అనేదాన్ని, ఎందుకమ్మ పని ఉంటే టెన్షన్ పడతావు, మెల్లగా చేసుకోవచ్చు కదా అని చెప్పి. మా అమ్మ పొలంకి వెళ్ళి వచ్చినప్పుడు నేను ఇప్పుడు వెళ్ళొచ్చాను కదా, నా పని అంతా గంట లేట్ అయిపోయింది కదా, నాకు కంగారు కంగారు అయితే అయిపోయింది.
లోహిత కొడతా, దాన్ని కొట్టుకో, డబ్బాని కొట్టుకో.
ఆ కంగారులో పని చేసుకుంటుంటే లోహిత అల్లరి చూడండి, మీరే వినండి.
డామ్ డామ్ డామ్, అటు జరుపుకో, అటు జరుపుకో. పని చేసుకొని లోహిత, ప్లీజ్ లోహిత, టైం అవుతుంది, ఫైవ్ అయిపోయింది, కసేపు కట్టుకోవాలి మనం, ఇంకా పనున్నాలా. ప్లీజ్ నాని, ప్లీజ్ నాని, కొట్టద్దు నాని. అబ్బా అబ్బా, స్టాప్ స్టాప్, పడతావు.
ఒక్కోసారి ఇంతే టైం అంతా అయితే తినేస్తుంది.
అబ్బో.
కసువులు అయితే కొట్టేసి లోహితకి బనానా ఇద్దామని చెప్పి బనానా అయితే ఇచ్చాను. అది తినడమేమో కానీ దాన్ని తినిపించడానికి నాకైతే గొంతంతా తిప్పించింది. మెల్లగా అయితే పెట్టేశాను అలా ఇలా. ఎప్పుడు బనానా పెట్టినా ఆ బర్రెకైతే పెట్టిద్దండి తొక్కు. కాకపోతే ఈసారి పాపం నాకింది, సో ఇసిరేసింది. నేనైతే తీసి పెట్టాను. తన ఎక్స్ప్రెషన్ చూడండి, బర్రె అయితే తినేస్తుంది, చెయ్యి తినేస్తుంది అని చెప్పేసి. ఇలా అయితే ఇంట్లో కసువులు అలా పని అయిపోగానే మళ్ళీ పాపకైతే కొంచెం సేమియాతో అయితే పాయసం చేశాను, ఆకలి అవుతూ ఉంటుంది అని చెప్పేసి. ఇంక ఇలా అయితే ఈవినింగ్తో మా రొటీన్ అయితే అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. మీ లైక్ ఎంతో సపోర్ట్గా ఉంటుంది అండ్ వీడియో కూడా షేర్ అవ్వడానికి మ్యాక్సిమం అయితే ఉపయోగపడుతుంది. మీకు నాట్ వీడియో కూడా కావాలి అంటే చెప్పండి, మ్యాక్సిమం పొలానికి వెళ్ళి వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాను అండ్ అప్లోడ్ చేయడానికి కూడా అయితే ట్రై చేస్తాను. మీరు పెట్టే కమెంట్సే నాకు బూస్టింగ్గా ఇస్తాయి. సరే మరి ఉంటాను.